Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గంగ బయటికి వెళ్తూ ఉంటే రుద్ర అయితే ఎదురొచ్చాడనమాట. ఎక్కడికి వెళ్తున్నావు అనేసి అంటే వాళ్ళ అమ్మ గురించి అంతా మొత్తం చెప్పేస్తుందనమాట. అలా చెప్పగానే సరే అనేసి రుద్ర లోపలికి వెళ్తాడనమాట. అలా వెళ్తూ ఉంటే గంగ వెళ్ళేది రిటర్న్ వచ్చేసిందనమాట. ఎందుకు అంటే అక్కడ అనౌన్స్మెంట్ వింటూ ఉంటుందన్నమాట. అంటే ఆ పాప బడ్డీ ఎవరో కాదు రుద్ర అనమాట. అంటే ఆ రాకుమారుడు ఎవరు అనేది చూడాలి అంటే వచ్చేసాడు స్టేజ్ పైన, అంటే మనము ఆ రాకుమారుడిని చూడాలి, ఈరోజు నాకు కలిసే అవకాశం దొరికింది అనేసి అలా గంగ వస్తూ ఉంటుందన్నమాట. అలా రిటర్న్ వచ్చేసరికి అక్కడ స్టేజ్ పైన రుద్రకి సన్మానం చేసేసి పూల వర్షం కురిపిస్తూ ఉంటారనమాట. అలా చూస్తూ ఉంటే పూల వర్షం కురిపిస్తూ ఉంటే ఆ గంగ చూసేసి ఆశ్చర్యపోతుందనమాట. అంటే నేను కలవాలి అనుకుంటున్న నా రాకుమారుడు రుద్ర సారేనా, అంటే ఎవరితోనైతే నేను స్నేహం చేయాలి అనుకుంటున్నానో ఆ సార్ ఆ స్నేహితుడు ఎవరు కాదు రుద్ర సరేనా, నేను అనుకోలేదు అనేసి చాలా అంటే చాలా గంగ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుందన్నమాట. అంటే రిమెంబర్ చేసుకుంటుందన్నమాట. అంటే గంగని ఒకసారి అలా పట్టుకుపోతుంటే పూలవర్షం కూర్చుండేది. అంటే అలా గంగ అంతా రిమెంబర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అంటే గంగకి రుద్ర పైన చాలా అంటే చాలా ప్రేమ కలుగుతూ ఉంటుందన్నమాట. అంటే ముందుగానే రుద్ర సార్ ఎవరు అనేది తెలియకపోయినా కూడా ఆ పాపకి ఏదో బడీగా హెల్ప్ చేశాడు అనేసి ఎలాగోలాగా ప్రేమించాలి, ఇష్టపడాలి అనేసి అలా ఇష్టపడడంతో ఇప్పుడు రుద్ర సారే అనేసి తెలవడంతో గంగ అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. గంగ రుద్రాని ప్రేమించనుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.